చూడండి గాయస్, చాలా పెద్దది పీత అయితే దొరికింది మాకు.
Audio Jungle.
మొట్ట మొట్ట చిన్న పీత, కానీ చిన్న పీతలే టేస్ట్ ఉంది. చిన్న చిన్న పీతలు బాగానే దొరుకుతున్నాయి. పుల్లలతో కలిపి పట్టి. దాని మీద బిగ్ సైజ్.
ఇక్కడ అక్కడ ఉంది.
ఇదిగో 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 ఇదిగానా లైట్ వేసి. అదే అదే
ఒకటి.
మామూలు టాలెంట్ కాదు. పరిగి దొరికింది. ఆ పక్కన ఇంకోటి ఉన్నది, జారిపోయింది ఇది కూడా. ఈ మాత్రం సైజులు దొరికితే పిల్లలది అది ఆన్ చేస్తాను ఆల్రెడీ.
ముందే ఆన్సీరా
ఇదిగో బాబు, ఈ సైజులో దొరికితే
పిల్లలు కాదు అన్నా, ఒకసారి రారా చూడు.
భారీ సైజు.
భారీ సైజు. మేము వగ్గేసి వచ్చిండే మాది.
చూడండి గాయస్, చాలా పెద్దది పీత అయితే దొరికింది మాకు. మినిమం ఈ సైజు దొరికితే కవర్ 2 నిమిషాల్లో నిండిపోద్ది అనమాట. ఓకే, అల్లది అది
ఏదిరా
గట్టుగా కర్ర కింద ఉన్నది, కర్ర కింద.
సుల్లో సిద్రా పటాలేమిది
అదైతే పడే. ఇదో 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 ఇదో.
అవ్వదనా?
ఓ పెద్దది, అది పట్టేస్తే ఇది పెద్దది పట్టుకోవచ్చు.
ఇందానా ఇందానా, నేను చూడలేదురా.
పెద్ద సైజు.
చచ్చిపోయినట్టున్నది అది.
సావడం లేదు, చచ్చింది కాదు, పెద్దది బతికిందే.
సచ్చిందే,
ముందు నుంచి పట్టు, తలకాయ సావడం లేదురానా,
చచ్చిపోయిందిరా, చచ్చిపోయింది.
బొక్క సచ్చున్నది.
ఇక్కడ
అది చచ్చిందట, బొక్క చచ్చింది.
చచ్చింది.
ఆగు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పటి వరకు దొరికినాయి అయితే ఇవి. జస్ట్ మేము వచ్చి 10 మినిట్స్ అవుతుంది అంతే. ఈ గ్యాప్లో ఇన్ని దొరికేసినాయి అనమాట.
నువ్వు తక్కారా ఇంకా మిస్ అయిందా?
అది మిస్ అవ్వదులే, సింపుల్గా పట్టేది ఏంటన్నా.
కాదు ఇదేదో
వచ్చింది, చేయి మీదకి వచ్చింది.
ట్రిక్.
చేతులతోటి మూటలు పట్టడం ఫస్ట్ టైం.
వెనకాలరా
వెనకాలరా వెనకాలరా. ముందు
వెళ్ళిపోవచ్చు.
పొలాల గట్లకి లాస్ట్ టైం పొలాల దగ్గరదే పట్టినట్టున్నా.
ఇది పెదాదిరా, ఇదిరా, ఇది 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 అన్న, అలాగరా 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 అన్న.
ఇది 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 పెద్దది.
రెండు రెండు
రెండా? పెద్దది.
ఒకసారి ఆగను.
అల్లదు తుల్లిపోయి అల్లది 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 అల్లది. మంచి వాటర్ దగ్గర ఉన్నది చూడు.
అమ్మ
వెనకాల నుంచి అక్కడ దొరికిందట. రాయే తిప్పేస్తావా?
బొక్క అయిపోయి
రాయి బొక్క పిసికేసినాడు.
పొట్లు తెలిపోయిందిరా.
పెద్దది.
పెద్దది.
ఇంకోటి మొత్తం స్ప్రెడ్ అయిపోయినది గైస్. చూడండి, ఇప్పుడైతే మనకు మళ్ళీ పెద్ద పీత దొరికింది. ఈగలు,
ఏమి ఇగలరా?
తుపిడి తుపిడి ఈగలు. చూడండి గైస్, బావ అయితే ఒక 2 పీతలు తీసుకొస్తున్నాడు. ఇదిగో కవర్ ఇక్కడ ఉంది. ఓ గెమ్ములు ఇరపలేదా? చేతులతో అలాగే పట్టే. We got another one bro, small one. నిండిపోతున్నది అసలు కవర్. అసలు ఇంత దొరుకుతాయని ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. వరి పొలాల దగ్గర పీతల వేట. కళ్ళు మూసుకొని ఒకసారి సౌండ్ అంతా వినండి, ఒక 10 సెకండ్స్. బావగారు ఇప్పుడు పడుతున్నారు. ఇది ఇటువైపు వచ్చింది. ఈరోజు మనది కెమెరామెన్ వర్క్ అనమాట. అలా అయిపోయింది.
ఈరోజు అయిపోయి తినేసి వస్తుంది.
అరే ఇంత పెద్ద సైజు గెమ్ము చూడు. పెద్ద పీత, పెద్ద పీత, పెద్ద పీత, పెద్ద పీత, ఆడపీత, మగ పీత, మొత్తం మగ పీతలే.
ఆడపిస్తుంది, ఆడపిస్తుంది.
ఒక్క ఆడపీత దొరకట్లేదు.
ఇది ఆడదే, ఇది
ఏది ఆడదా? ఆడపీత.
అన్నానో లేదో ఆడపీతే దొరికింది, పాలపీత. చూసారా ఫ్రెండ్స్, దీన్ని అయితే పాలపీత అంటారు. వైట్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది చాలా మెత్తగా ఉంటుంది, కొరికినా పెద్దగా నొప్పి ఏం అనిపించదు, అసలు కొరకలేదనమాట. దీన్ని ఎక్కువగా ఎవరు యూజ్ చేస్తారంటే ఏదన్నా మెడిసిన్ కింద ఎక్కువ వెతుకుతారు, కానీ అన్ని సందర్భాల్లో దొరకదు. ఇది చాలా రేర్ అనమాట, ఎక్కడో ఒకటి ఉంటుంది. చూడండి వైట్ కలర్లో ఉంది చుట్టుపక్కల. అది కొరికినా ఏం కాదు. ఎలా ఉంటుందంటే దూదిలా ఉంటుంది అనమాట. ఈ పీతను మీరు ఎక్కడన్నా చూసుంటే కామెంట్ చేయండి.
దీన్ని అయితే వదిలేస్తున్నాం.
దీన్ని వదిలేస్తున్నాం చూడండి, వెళ్ళిపోమ్మా పాలపీత. ఏది ఇది? ఇదిగోండి పాలపీత వెళ్ళిపోతుంది. Bye, tata, see you. Finally ఇవైతే దొరికినాయి, ఇన్ని దొరికినాయి అనమాట. టబ్లో అయితే పెట్టుకున్నాం. ఇవన్నీ సపరేట్ చేసేద్దాం. మొట్టలు మొట్టల్ని తర్వాత చేపల్ని వేరు చేసేద్దాం. ఇదిగోండి ఏ సైజులో ఉన్నాయి. అదే మా ఊర్లో కొరమీన అని, మీ ఊర్లో కొరమీన అని పిలుస్తారు అనుకుంటా, మా ఊర్లో అయితే మొట్టలు అని పిలుస్తాం. చూడండి ఏ సైజులో ఉన్నాయో. ఎండ్రికాయ గేమలు అంటాం మేము. ఇలా కొరికితే అంతే సంగతులు ఫ్రెండ్స్. ఇదిగోండి చింటూలు. రే చింటూ, పొద్దునంతా మాతోనే తిరిగావు కదా. ఇదిగో ఆడొకడు, ఆడొకడు, వీళ్ళిద్దరు, ఈడొకడు.
అహ్మదాబాద్ నుంచి విశాఖపట్నం, ఇది ఢిల్లీనా?
జున్ను ఇక్కడ కలిపేసిందిరా.
బేరం చేద్దామంటే వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, రాత్రి తెచ్చుకున్న కొర్రమీను చేపలు, మొట్టలు అంటాం మేమైతే. ఇదిగారప్ప కొద్దిగా వేసుకున్నాం.
పైన చూడు కెమెరామ్యాన్.
హాయ్, ఒక ఉల్లిపాయకి కన్నీరు వచ్చేసిందమ్మా.
ఇంటి ముందు కరివేపాకు మొక్క కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు ఒక ఆకు తెంపుకుని వెళ్దాం.
ఓకే, ఇప్పుడైతే మనం ఎక్కువ కదపకూడదు, పిస్ కదా. ఎస్, అయిపోయింది చేప.
పీత.
పీత ఏమా? చేప. ఇదిగో.
అదంతా ఊపేస్తుంది. బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. ముళ్ళు కూడా ఉన్నాయి.